రైట్, ఇక డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కల్నల్ పిఎం అర్జున గారు, మాజీ సైనిక అధికారి. గుడ్ ఈవినింగ్ అండి అర్జున గారు. అండ్ అలాగే ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు మామిడి గిరిధర్ గారు.
Good evening.
Very good evening sir.
నమస్తే అమ్మా, నమస్తే.
ఎస్, స్టూడియోలో నాతో పాటు ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ ప్రియా చౌదరి గారు. నమస్తే అండి, సీనియర్ జర్నలిస్ట్ కూడా ఆవిడ. సో ప్రియా చౌదరి గారు, ముందుగా operation sindoor అనేటువంటి పేరు హిందూ సంస్కృతిలో చాలా పవిత్రమైనటువంటి, మనం దాన్ని అలా ఒక పవిత్రతను సూచిస్తుంది సింధూర్ అనేటువంటి, సింధూరం అనేటువంటిది. సో ఈ ఆపరేషన్ హిందూ మహిళల గౌరవాన్ని, దేశ గౌరవాన్ని ఎలా ప్రతిబింబిస్తుందంటారు?
It's an energy. ఇప్పుడు నిన్నటి వరకు సింధూరం అనేటటువంటి ఆ పదంలోనే అసలు ఒక వైబ్రేషన్ ఉంటుందండి. అది ఎంత గొప్పది అనంటే ఎంతోమంది మహిళలు, మన భారత స్త్రీలు ఆ
ఆడియో చాలా వీక్గా ఉందండి.
ఎస్ సార్, పీసీఆర్ కొంచెం ఆడియో లెవెల్స్ పెంచండి. యా,
ఆ సింధూరం కోసము ఆ యముడితోటి కూడా కొట్లాడినటువంటి చరిత్ర
ఆడియో చాలా వీక్ ఉంది.
చరిత్ర కరెక్ట్
సావిత్రిది మనకి లేదా? మరి ఈ రోజు మనం అదే పరిస్థితుల్లో కదా, ఎవరైతే భర్తల్ని భార్యలు ఎదురుగుండా భర్తల్ని చంపేసి మీ సింధూరం తీసేసాం, మీరు వెళ్ళి మోడీకి చెప్పండి అని మాట్లాడితే ఎంత క్లియర్గా, ఎంత సింపుల్గా సమాధానం, ఎలా నీట్గా, సింపుల్గా అనను, ఎంత నీట్గా సమాధానం చెప్పారంటే, ఆప్నే హమారే స్త్రీమూర్తి కో సింధూర్ తోడ్ దియే తో హమ్ ఆప్కో సిర్ ఫోడ్ దేతే అని చెప్పేసి అని తలకాయ లేపి మరి సమాధానం చెప్పారు. ఆ సింధూరం యొక్క పవర్ అంతటిది.
కరెక్ట్.
ఇంకొకటి కూడా ఇక్కడ మనం నిజంగా గర్వపడాల్సింది ఏంటంటే, నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గిరిధర్ గారు నిజంగా చాలా thanks అండి. మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి మిమ్మల్ని చూస్తున్నాను లైవ్లో కూర్చుని. అప్పుడు ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారో ఇప్పుడు ఏడింటి వరకు కూడా అదే ఎనర్జెటిక్గా ఎంత మీరు ఇచ్చేటటువంటి సందేశము ప్రతి ఛానల్కి అసలు ఎంత ఓర్పుగా ఎంత ఎనర్జెటిక్గా ఇస్తున్నారు. తెలుగు వాళ్ళకి దే అసలు జరిగినటువంటి విషయాల మీద దేశం పట్ల ఎలాంటి అవగాహన, ప్రేమను పెంచారో నేను చెప్పలేను sir. Thank you so much.
అంటే ఈ రోజు ఈ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ ఇచ్చినటువంటి ఎనర్జీ గిరిధర్ గారికి.
ఈ Raj News సాక్షిగా ఎగ్జాక్ట్లీ.
Yes, yeah,
అసలు వారు మార్నింగ్ నుంచి ఎవరు ఇది అంటే వారిలో ఉన్నటువంటి ఎనర్జీ ప్రతి ఒక్కళ్ళలోనూ ఉంది.
correct
so ఆ ఆ వెర్షన్ ఇవాళ అదే మహిళ, ఏ మహిళలైతే ఒంటరిగా నిలబెట్టి హేళన చేశారో ఈ రోజు అదే ఇద్దరు మహిళలు నేతృత్వం వహించినటువంటి ఆ ఆర్మీ అండ్ ఎయిర్ ఫోర్స్ ఇద్దరు మహిళల నేతృత్వంలో పొయ్యి ఒక్కొక్కడి తాట తీసి తలలు పగలగొట్టినటువంటి ఆ ఎనర్జీ ఎవరిది అనంటే సింధూరానిదే.
correct
ఒక తోటి మహిళ యొక్క సింధూరాన్ని తీసేస్తే ఇంకొక ఇంకొక స్త్రీ అపరకాళిలాగా ఎలా మారుతుంది అనేటటువంటి ఆ ఆ యొక్క సందేశాన్ని ప్రపంచానికి మోదీ గారు ఇచ్చారు. అలాగే మన భారత జవాన్లకి నిజంగా సెల్యూట్.
వాళ్ళకి ఎలా I have no సౌండ్స్ ఈ ఆనందంలో చెప్పాలి అంటే ఫీల్ వెరీ ప్రౌడ్.
అంతే, ఎగ్జాక్ట్లీ, ఎస్, అది కనబడుతుంది.
మేరా భారత్ మహాన్.
Yes, exactly.
Yes.
So Giridhar గారు, అయితే ఎవరైతే భర్తని చంపేసి భార్యని వెళ్ళి మీ ప్రధాని మోడీకి చెప్పుకోండి అని ఎంత ఆ రక ఆ రకమైనటువంటి అంత అది నాకు చెప్పాలంటే కూడా అది తలుచుకుంటే కూడా నిజంగా చాలా బాధేస్తోంది. వెళ్ళి మీ ప్రధాని చెప్పుకోండి అంటే ఎస్ ప్రధానికి చెప్పాం, మన ప్రధాని ఏం చేశారో చూసాం, కానీ ఇప్పుడు మీ ప్రధాని ఏం చేస్తాడు, మీ ప్రధానికి చెప్పుకున్నారు కదా, మీ ప్రధాని ఏం చేస్తాడో చూసుకోండి అని మనము సవాల్ విసిరేటువంటి పరిస్థితి. సో ఓవరాల్ గా చూస్తే ప్రపంచ దేశాలు ఈ రోజు మనం చేసినటువంటి ఈ operation sindoor అటాక్ ని ఏ రకంగా చూస్తున్నాయంటారు?
అమ్మా, నీకు తర్వాత మన కో ప్యానలిస్ట్ కి మీ ప్రేక్షకులకు అందరికీ నా నమస్కారాలమ్మా. మనమందరూ కూడా ఈ రోజు తలెత్తుకొని